Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. దుష్టశక్తుల బారిన పడకుండా ఉండేందుకు ఈ సూచనలు తప్పక పాటించండి. ఇంట్లో ఎవరికైనా బాగోకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అయినా సరే మన ఇంట్లో అమ్మమ్మనో బామ్మనో ఉంటే దిష్టి తీసేయడం, గుడికి తీసుకెళ్లడం లేదా దర్గాకి తీసుకెళ్లి తాయెత్తు కట్టించడం లాంటివి చేస్తుంటారు. చిన్నపిల్లలు భయపడితే దేవుడి స్తోత్రాలు చదువుతారు. గాలి ధూళి సోకిందేమో అని అంటారు. ఈ రోజుల్లో ఎవరు ఇలాంటివి నమ్మరు, కానీ అందులోనూ కొంతవరకు నిజాలు ఉన్నాయే అంటారు పెద్దవారు. దైవశక్తి ఉన్నట్టే ఈ ప్రపంచంలో దెయ్యాలు భూతాలు కూడా ఉన్నాయని నమ్మేవారు ఉన్నారు. ఈ క్రమంలోనే అలాంటి వారు తమ దగ్గరకు దుష్టశక్తులు రాకుండా తాయెత్తులు కట్టుకోవడం, దేవుళ్ళ ఫోటోలు దగ్గర ఉంచుకోవడం, ఇతర పనులు చేస్తుంటారు. అయితే దుష్టశక్తుల బారిన పడకుండా ఉండేందుకు ఇవే కాదు, ఇంకా కొన్ని రకాల సూచనలు కూడా ఉన్నాయి. వాటిని పాటిస్తే దుష్టశక్తులే కాదు, ఆ ప్రతికూల శక్తులు కూడా దగ్గరికి రావు. దీంతో అదృష్టం కలిసి వస్తుంది, అనుకున్న పనులు నెరవేరుతాయి. ఆ సూచనలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. స్వస్తిక్ మన హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన గుర్తు స్వస్తిక్. ఇది సూర్యునికి శక్తి సంకేతం కాబట్టి స్వస్తిక్ గుర్తును ఇంటి ప్రధాన ద్వారం లేదా గోడల మీద రాయాలి. ఏ దేవాలయానికి వెళ్ళినా ఈ శబ్దం వినబడుతూ ఉంటుంది. ఏ దేవుడిని తలుచుకున్నా మొదటిగా ఓం శబ్దాన్ని ఉచ్చరిస్తాం. ఓం అనే సంకేతం ఈ విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన గుర్తు. ఓం గుర్తును ప్రధాన ద్వారం వద్ద రాయడం కానీ లేదా ఇంట్లో ఓం శబ్దమును వినిపించడం కానీ చేయాలి. తులసి ఆకులు తులసి ఆకులను కొన్నింటిని తీసుకుని వాటి నుంచి రసం తీయాలి. దాన్ని శుభ్రమైన మంచి నీటిలో కలపాలి. ఆ తరువాత దైవాన్ని ప్రార్థించి ఆ ద్రవాన్ని ఇంట్లో చల్లాలి. దీంతో దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న ఆ ప్రతికూల శక్తులు బయటకు పోతాయి. యజ్ఞం కనీసం ఏడాదికి ఒక్కసారైనా ఇంట్లో పండితుల చేత యజ్ఞం చేయించాలి. దీంతో వారు చదివే మంత్రాలకు, యజ్ఞం నుంచి వచ్చే పొగకు దుష్టశక్తులు పారిపోతాయి. అంతా శుభమే జరుగుతుంది. అనుకూల శక్తి ఇంట్లోకి వస్తుంది. ధనాన్ని అది ఆకర్షిస్తుంది. ఇంట్లో అంతటా ప్రసరించేలా ధూపం వేయాలి. బాగా ఎర్రగా ఉండి మండుతున్న నిప్పులను ఒక లోహపు పాత్ర తీసుకుని వాటిపై కొద్దిగా ఇంగువను వేయాలి. దీంతో దాని నుంచి వచ్చే పొగను ఇంట్లో అంతటా ప్రసరించేలా తిరుగుతూ ధూపం వేయాలి. ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు, ఆ ప్రతికూల శక్తి పోతుంది. దీపం రోజు ఇంట్లో దీపం పెట్టడం, స్నానం చేసిన తర్వాత రోజు ఇంట్లో ఉదయం సాయంత్రం వేళల్లో దీపం పెడితే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. ఇంటి ద్వారం శుద్ధి చేయాలి. కొద్దిగా జీలకర్ర ఉప్పులను తీసుకుని బాగా కలపాలి. ఆ మిశ్రమాన్ని ఇంటి ప్రధాన ద్వారం ఎదుట చల్లాలి. తరువాత మిగిలిన తలుపులు, కిటికీల వద్ద కూడా ఆ మిశ్రమాన్ని చల్లితే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అనుకూల శక్తి పెరుగుతుంది. దానం చెయ్యడం, ఇతరులకు సహాయం చేయడం, దాన ధర్మాలు చేయడం, దైవ ప్రార్థనలు చేయడం వంటి పనులు చేసే వారిని దుష్టశక్తులు బాధించవట. రత్నాలు ఇంట్లో ఉంచాలి. సిలికా స్ఫటికం, టైగర్ ఐరన్ స్ఫటికం, పుష్యరాగం, గోమేదకం తదితర స్ఫటికాలు రాళ్లల్లో వేటివైనా కొన్నింటిని తీసుకుని ఇంట్లో ప్రతి మూల, ప్రతి గదిలో పెట్టాలి. దీంతో దుష్టశక్తులు రావు, ఆ ప్రతికూల శక్తి పోతుంది. ఇల్లు ఎల్లప్పుడూ సందడిగా ఆనందంగా ఉండాలి. పెద్దగా సౌండ్ పెట్టుకుని సంగీతాన్ని వినడం, ఇంట్లోకి గాలి, సూర్యకాంతి ధారాళంగా వచ్చేలా చేయడం, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడం, వినోదభరితమైన కార్యక్రమాలను ఇంట్లో చేస్తూ ఉంటే అనుకూల శక్తి వల్ల ఇంట్లో దుష్టశక్తులు ఉండవు. ముఖ్యంగా రామనామం, హనుమాన్ దండకం లాంటివి ఇంట్లో వినబడితే చాలా మంచిది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.